హాయ్ ఫ్రెండ్స్ అందరికీ.
హాయ్ అండి అందరికీ.
తెంపకు, ఏం తెంపకు, తెంపాలి
ఇంకో పచ్చకూర అయితే ఏరుకొని వచ్చిన ఫ్రెండ్స్, మొక్కజొన్న చేనులోకి పోయి అత్తమ్మ నేను ఏరుకొచ్చిన వీడియో అయితే, ఏరిన వీడియో అయితే మన పాత ఛానల్లో అయితే ఉంటుంది అనమాట. మస్తు ఉంటుంది చూడండి, మిస్ కాకుండా. ఆగా గడ్డి ఉందాగమ్మా, అక్కడక్కడ తగులుతుంది. మస్తు ఫ్రెష్గా ఉంది ఫ్రెండ్స్ అసలు. ఇంకా ఉన్నది, కాకపోతే ఇక పొద్దుపోతుందని మళ్ళీ వచ్చేసినాం అనమాట. ఆగే ఎద్దు కానీ
సరిపోద్ది కదా రొట్టెలలోకి,
సరిపోతుంది. జొన్న రొట్టెలోకి మొక్కజొన్న చేనులో ఏరుకొచ్చిన పచ్చకూర.
పురుగు అయితే లేదుగా,
అసలు మనం పురుగు ఏం లేదు, బాగుంది.
పురుగు లేదేం లేదు అసలు.
లేతగా ఉంది మంచిగా.
ఎంత లేతగా అంటే ఎంత లేతగా అంటే మస్తు ఉంది అసలు, మస్తు ఫ్రెష్గా ఉంది.
ముదురాకుకైతే ఉంటుంది పురుగు.
అక్కడక్కడ గడ్డి కూడా వచ్చింది. ఆ చేనులో బాగా గడ్డి ఉంది ఫ్రెండ్స్. ఇక గడ్డి కూడా అక్కడక్కడ వచ్చింది, అందుకే ఇట్లా ఏరాల్సి వస్తుంది. నువ్వు చేతులు ఏమో ఇక చల్లగా ఉన్నాయా నీళ్ళు?
మంచి
పూత కూడా ఏం లేదు, మంచిగా ఉంది.
మొన్న అమ్మ కూలీ పోయి ఏరుకొచ్చింది, అది కొంచెం.
అది చెంచల కూర కొద్దిగా పూతున్నది.
ఇప్పుడు అది వేరు ఇది వేరా?
ఇది పచ్చకూరనే, తోటకూర.
ఇది వేరు,
ఇది చూడు మస్తు అసలు.
ఇది తోటకూర అంటారు దీన్ని.
అది చెంచల కూర.
చెంచల కూర అంటారు. ఒక్క ఆకు కూడా పోనీయదు.
మీద పడతాయి రిచ్చు నీళ్ళులే.
అంటే ఒక్క దగ్గర అయితే ఉండదు ఫ్రెండ్స్, చేను మొత్తం తిరిగి ఏరాలన్నమాట. వంగి మరి అంత కష్టపడి మరి ఏరుకొని వచ్చినాము. ఆగమ్మా,
ఓ కింద పడ్డాయి ఇక్కడ.
ఆకు ఒక్క ఆకు పోవద్దు, మిస్ కావద్దు ఒక్క ఆకు. అత్త మాయ చెప్పింది అసలు.
అన్నీ వేసిన
ఆ దెబ్బలు పడి నీకు
అది ఏరుతూనే ఉన్నది,
నాకు ఇక కూర తెంపడమే నాకు బాధ బాధ అనిపించింది.
వీడియో కెమెరామ్యాన్
వంగి తెంపడం కదా.
వంగి తెంపడం అయ్యి ముఖాలు తీర్దిస్తాను, కడలు పోస్తాను.
కెమెరామ్యాన్కి దెబ్బలు పడాల కెమెరామ్యాన్.
ఏదైనా కష్టపడితేనే వస్తుంది.
జరిగేరిచ్చు నువ్వు కొంచెం.
ఏం తల్లి చిన్నవి కూర్చున్నావు ఎందుకు?
పురుగు పోయిందేమో
వీళ్ళు కూడా వచ్చారు ఫ్రెండ్స్, ఇక పిల్లలు కూడా మంచిగా అదంతా తిరిగి
వీళ్ళ ఆకుకూరలు ఏందో, వీళ్ళ గడ్డి కూరలు ఏందో, ఏందో ఇదంతా అనుకుంటాను.
పెద్ద గిన్నె పెట్టాల, చాలా మంది ఏరుకొని పోతారు మంచిగా.
ఏరకపోతారు మరి, ఆరోగ్యానికి మంచిది. ఇట్లాంటివే తినాలి, ఇట్లాంటివి తింటేనే మంచిగా ఉంటుంది.
మర్చిపోయినా, మన తేజకాయలు తెచ్చినావు కదా అత్తమ్మ, ఏది అటే అటు పోయి
తోటలో,
చేను కూలి పోయినప్పుడా
కూలికి పోయినప్పుడు తేజకాయలు తెచ్చినావు కదా, అవి వేసే వండుతా ఇలా, మస్తు టేస్ట్ ఉంటుంది కదా.
మంచిగా ఉంటుంది.
మన ఈ కొనుక్కొచ్చిన కాయలు వేయొద్దు, అవి వేసి వండితే టేస్ట్ ఉంటుంది.
ఎప్పటికి నీళ్ళు కడుతూనే ఉంటారు అమ్మ అందులో.
కడతారు, కడితేనే చేను బాగుంటుంది.
అంటే నీళ్ళలోనే అవి పెరుగుతూ ఉంటాయి కదా, అయినా చూడు ఎంత టేస్ట్ ఉన్నదో.
టేస్ట్ కాదురా, తాజాగా ఉందో.
ఎంత డస్ట్ ఉన్నదో అంటున్నా నేను.
బెస్టా?
ఉమ్, చెవిటి మంద.
నేనే నేనే కరెక్ట్గా ఇంట్లో.
ఉమ్,
అంటే మనసుకి ఇట్లా కురుస్తుంది కదా, దానికి ఏది ఉండదు, ఏ ప్రాబ్లం ఉండదు, కూరకు బాగుంటుంది.
ఉమ్.
అవును, ఏ నాలుగు రోజులు పోతే గడి మంది కొడతారేమో వాళ్ళు.
రోజు కడిగినట్టు అయింది కదా కూర
కొట్టొద్దని
అయినా ఇగో డస్ట్ ఉన్నది లైట్గా.
ఉంటుంది.
కొట్టొద్దని చెప్పాలా?
ఎప్పుడైనా కడుక్కోవాలి కూర తెంపు.
ఏంది నువ్వు ఆ కూర తెంపుకుంటామని వాళ్ళు మందు కొట్టుకోకుండా ఉంటారా చేనుకి?
రిచు కొడతా, నేను చెప్తాను ఇక.
మంచిగా ఎంజాయ్గా తిరిగి వచ్చింది కాసేపు అట్ట.
కొద్దిసేపు అట్లా రోడ్డు మీద మంచిగా
మరి ఇంట్లోనే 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 ఆ కిరాయి ఇండ్లల్లా ఇంట్లోనైనా బయటికి ఆడబోయేటట్టు.
బయటికి లేదు ఏం లేదు, హోంవర్క్ రాసుకుంటాడు, ఇక ఇంట్లోనే ఉండడు.
నేను బయటికి వెళ్తే మీరు బయటికి వెళ్ళారు,
ఇక అటు చెరువు అది ఇది మొత్తం అయితే ఇక మా ఆయన.
నేను బయటికి వెళ్తేనే మీరు వెళ్ళి, లేకపోతే మీరు ఆడ వెళ్తారు.
నేను అప్పటికే వద్దామని అనుకున్నా, కానీ ఏడా నాయమటే ఇల్లు తగులుకున్నది కానీ
ఉమ్.
మొన్న కూలి పోయిన కాడ వాళ్ళు అనుకుంటాళ్ళు, వీళ్ళ శంకర్ వాళ్ళ మొక్కజొన్నలో మంచిగా ఉంది పచ్చకూర బాగుంది, అటు తాటి చెట్లకి వెళ్ళాను అన్నారు.
చప్పుడేకున్నా. ఏంటి
నిన్ననే పోదామని చూసిన, ఎండకు భయపడి నిన్న పోలే. ఈ కాసేపు కూర తెంపినందుకు ఇగో ఇంత బాధ. మెడలు గుంజుకొస్తాయి, మెడలు గుంజుతాయి, కాలు తిద్ది.
ఎందుకు ఏమైతుంది? మరి కూర్చొని తెంపొచ్చు కదా.
వంగి తెంపుడు కదమ్మా. అబ్బా ఒక్క దగ్గర ఉంటుంది నీకు కూర్చొని తెంపడానికి, ఇట్లా పోవాలి ఇక. వాళ్ళు ఉంటుంది ఫ్రెండ్స్, ఇక చెప్పాలంటే ఆ పాత ఛానల్లో ఉంటుంది, సరిత ఫ్యామిలీ బ్లాగ్స్లో ఉంటుంది వీడియో. ఎట్లా దోలాడుకుంటే సాలు పట్టుకుంటే పోయినో చూడండి మీరే. అంటే ఒక్క దగ్గరే మొలవదు అది, అక్కడక్కడక్కడక్కడ ఇగో మొలక మొలకకు వంగి మరీ తెంపాలన్నమాట.
మొలక మొలక కొంగాలి కదా
ఇట్లా ఇది ఇట్లా తెంపుకుంటూ రావాలి ఒక్కొక్కటి ఒక్కొక్కటి. అట్లా ఏరిన బాపతి అయ్యాను
అది ఇప్పుడు వండకుండా రేపటి వరకు ఉంచితే ఎమ్మటే ఉల్లిపోతుంది కదా.
వెళ్ళిపోతుంది. ఇంత ఫ్రెష్ కూర ఎప్పుడైతే తెంపుతామో అప్పుడే వండుకోవాలి అంతే ఇక.
నువ్వు ఎప్పుడు చూస్తాడని నాకు తొందరగా తినాలనిపిస్తాను, కానీ తొందర వండు,
అయ్యో రామా,
తొందరగా కానీ వండి.
మన దగ్గర పట్ల సబ్స్క్రైబర్స్ ఉంటే కొద్ది గొప్ప ఇక్కడ మంచిగా ఇట్లా తెంపి పంపించవచ్చు, మంచిగా ఉంటుంది. దగ్గర పట్ల వాళ్ళకి మాత్రమే సెట్ అవుతుంది ఇది, మళ్ళీ దూరం ఉన్న వాళ్ళకైతే సెట్ కాదు ఫ్రెండ్స్.
ఉమ్.
ఎందుకంటే ఫ్రెష్ కర్రీ కదా, మనకి ఉడబడిపోతుంది ఉట్టిగానే.
ఫ్రిడ్జ్లో పెట్టి పంపించచ్చుగా. ఫ్రిడ్జ్లో పెట్టి ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ పంపించాలి. వాళ్ళు అది తీసుకున్నాక మళ్ళీ ఫ్రిడ్జ్ నీటి పంపించమనాలి.
అబ్బా అట్లా ఏమి ఉండదు ఆడ.
నువ్వు తొందర కూరండు, నువ్వు తొందర పిండి కలిపి రొట్టె చేయి.
కూర కాదు ఇంకా పొయ్యి అంటు పెట్టలే, వాటర్ తాగు,
చేయాలి. రొట్టెలు ఎట్ట చేయాలి అనుకుంటాను నేను, చాలా నుంచి అనుకుంటా నేను.
ఏంది
రొట్టెలు కాడ ఎట్ట కూర్చోవాలి, ఎట్ట చేయాలి.
ఎందుకు మరి?
పొయ్యి అంటు పెట్టాలి.
ఏ మేము చేస్తాంలే ఈసారి, కానీ పక్క జరుగు. పెద్దోడు కొంచెం ఓమేసుకోపో, ఓమేసుకోపో నన్ను.
తీపు పడది తినకు అంటే అందుకొని తిన్నది.
నీకు పడాల దెబ్బలు ఫస్ట్.
ఏయ్
ఇందాకలా చాక్లెట్ ఇచ్చిండు ఫ్రెండ్స్, వద్దు అంటుంటే క్రీమ్ చాక్లెట్ మేము తింటున్నాము, నేను వద్దు
ఫస్ట్ చాక్లెట్ తీసింది ఎవరు? మీరా? ఇద్దరు మీరిద్దరు కలిసి మంచిగా తీసుకుంటే మళ్ళీ నన్ను అంటారేంది
నా చేతిలో వంగవాడు తీసి దేవులాడింది.
వద్దు అని గద్దించినా కూడా మళ్ళీ ఎట్లా నా చేతుల నుంచి గుంజుకొని మరీ పోయి తీసుకొని దానికి పెద్దమ్మకి ఇచ్చిండు అనమాట. ఇక ఇప్పుడు దగ్గుతాను, దాని బాధ్యులు ఎవరు? మీరే కదా. ఓకే ఫ్రెండ్స్, ఇదన్నమాట వ్లాగు.
వాళ్ళ.
మా మా ఆయన బాయ్ మరి.
<laughs> ఉమ్.